దేశానికి గేట్వేలా ఆంధ్రప్రదేశ్ మారుతోందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. పెట్టుబడిదారులే లక్ష్యంగా ఏపీ ఎదుగుతోందని తెలిపారు. వైజాగ్లో జరుగుతున్న సీఐఐ పార్ట్నర్షిప్ సదస్సుకు చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ప్రధాని మోడీ పాలనపై దేశ ప్రజలకు విశ్వాసముందని, రెండు వేల నలభై ఏడులోగా భారత్ నంబర్ వన్ ఎకానమీ అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు, వనరులు, సాంకేతికతను సమర్థవంతంగా వాడుకుంటే ఇండియాకు తిరిగి ఉండదని అన్నారు. ఇప్పుడు ప్రపంచ దేశాలని భారత్ వైపే చూసే పరిస్థితి వచ్చిందని తెలిపారు. పేదరికం, అసమానతలు రూపుమాపేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. గ్రీన్ ఎనర్జీ వినియోగం, స్వచ్ఛాంధ్ర దిశగా వేగంగా అడుగులు వేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ఎక్కడికి వెళ్లినా ఐటీలో మనవాళ్లే ముందుంటున్నారని పేర్కొన్నారు. రాష్ట్రానికి space city, drone city, electronic city, quantum valley, green hydrogen valley వస్తున్నాయని తెలిపారు. సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీలో మన రాష్ట్రమే ముందుందని అన్నారు. వైజాగ్ను సురక్షితమైన నగరంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని గుర్తు చేశారు. దేశానికి గేట్వేలా ఏపీ మారుతోందని చంద్రబాబు తెలిపారు.
Honorable President of India, Shri C P Radhakrishnan Garu, Honorable Governor, Governor of Andhra Pradesh, Shri Abdul Nazeer Garu, Honorable Union Minister for Commerce and Industry, Government of India, Shri Piyush Goyal Garu, Honorable Union Minister Rammohan Naidu Garu, Chandrasekhar Garu, Bhupathiraju Srinivas Varma Garu, President Confederation of Indian Industry Rajiv Memani Garu, Director General Confederation of Indian Indian Industry Chandrajit Banerjee Garu, Honorable Ministers from my cabinet Nara Lokesh Garu, T G Bharat Garu, Nadendla Manohar Garu, industrialist on the dais Suchitra Ella Garu, Sanjeev Bajaj Garu, G M Rao Garu, Siddharth Kalyani గారు, కరణ్ అదాని గారు, సుదర్శన్ వేణు గారు, యూసఫ్ అలీ గారు, కామినేని శోభన గారు, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు, His Excellencies from different countries, and also today it is very, very